శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మీ ముందుకి కన్య రాశి గురించి చెప్దామని వచ్చాను. అయితే కన్యరాశికి ఏంటంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపితే 9 పాదాలు. ఈ 9 పాదాలు కన్యరాశి. ఈ సంవత్సరము కన్యరాశి వారికి మిశ్రమ ఫలితాలు. అనుకూలం కొన్ని నెలలు ఉంటాయి, అనుకూలం లేని నెలలు కొన్ని ఉంటాయి. అయితే గడిచింది విడిచిపెడితే ఆగస్టు నెలలో ఈ కన్యరాశి వారికి అనేక ఇబ్బందులు కూడా ఉండొచ్చు. ఆరోగ్య విషయంలో కూడా శస్త్రచికిత్స జరగొచ్చేమో అని భయ ఆందోళనతో కూడా ఉండవచ్చు. కాబట్టి భయం అనేది ఉండకూడదు. ఏది జరిగినా మన మంచి కోసమే అని ఉంటే ఈ కన్యరాశి వారికి పర్వాలేదు. అలాగే సెప్టెంబర్ నెలలో కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు ఉంటాయి, కొంతవరకు మెరుగ్గా ఉండొచ్చు. గృహ మార్పులు కూడా జరగవచ్చు. మరియు అక్టోబర్ నెలలో కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కాబట్టి అక్టోబర్ నెలలో ఆర్థికంగాను కొంత మెరుగ్గా ఉండొచ్చు, మంచి చెడు సమానంగా ఉండొచ్చు, ఖర్చు కూడా మంచినీళ్ళలాగే జరగవచ్చు. కాబట్టి మనము ప్రజెంట్ కన్యరాశి వారు ఎంత శాంతంగా ఉంటే అంత మంచిది. మరియు నవంబర్ ఈ నెలలో ఉద్రేకంగా ఉంటారు, మరీ కోపం ఎక్కువగా ఉంటుంది. మన కోపము మనకే శత్రువు, మన పెదాల కోపం మనకే నష్టం. కాబట్టి కోపం అనేది ఉండకూడదు. ఒకవేళ ఉంటే నష్టమే, గొడవలు, శత్రువులపై గొడవలు, అలాగే ఇంట్లో వాళ్ళు కూడా గొడవలు, శత్రువులు, మంచిగా ఉన్న వాళ్ళు కూడా మనకి శత్రువులుగా మారచ్చు. కాబట్టి ఈ అక్టోబరు నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు నవంబర్, ఈ నవంబరు ఆ ఉద్రేకం కూడా, నవంబర్ చెప్పానా ఏంటి చూడు, మళ్ళీ నవంబర్ అంటాను. నెక్స్ట్ డిసెంబర్ ఏంటంటే గడిచిన ఈ నెలలన్నీ ఒక ఎత్తు, ఈ డిసెంబర్ నుండి ఊరట, అభివృద్ధి, ధనలాభం, మాటకి విలువ, గౌరవము, కుటుంబముల ఆనందదాయకములు అవన్నీ కూడా డిసెంబర్ నెలలో మనకి అనుకూలంగా ఉంటాయి. అలాగే జనవరి ఈ సమయంలో అన్ని విధాల అభివృద్ధాయకంగా ఉండును. ఎంతటి పని అయినా సరే ఆవలీలగా నెరవేర్చగలరు. అలాగే వస్త్రలాభము, అలాగే బంధుమిత్రుల కలయిక, పాత మిత్రుల కలయిక, దూర ప్రయాణాలు కూడా ఉండవచ్చు. ఈ నెల అంతా అనుకూలముగా ఉండును. అలాగే ఈ కన్య రాశి వారికి ఫిబ్రవరి నెలలో అన్నింటా విజయం, ఎదురులేదు, ఆరోగ్యం బాగుండను, ధనలాభం, సౌఖ్యం, మిత్రుల కలయిక, మిత్రుల వల్ల లాభాలు ఇవన్నీ కూడా సౌఖ్యంగానూ ఉంటాయి. అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఈ ఫిబ్రవరి నెల చేయు పనుల్లో విజయము జరగవచ్చు. అలాగే మార్చి ఈ సమయంలో అన్ని విధాల అభివృద్ధాయకంగా ఉండును. విద్యలో అభివృద్ధి, విజయము, అలాగే కోర్టులో వ్యవహారాలు కూడా అనుకూలముగా ఉండవచ్చు. అన్నీ అభివృద్ధాయకంగా ఉండును. ఈ విషయాలన్నీ మీ ముందు తెలియపరిచితని నా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ బంధుమిత్రులందరికీ సబ్స్క్రైబ్ చేయవలసిందిగాను కోరుతున్నాను. నమస్తే.